Hi friends, welcome to my channel. ఇక శరణ్యని అయితే అరెస్ట్ చేసి ఇక పోలీస్ స్టేషన్లో అయితే తీసుకొచ్చి పెడతాడు సంతోష్. ఇక సంతోష్ అలా పెట్టి ఇక ఎఫ్ఐఆర్ అవి ఫైల్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి దర్శన్ అయితే పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి అయితే వచ్చి, శరణ్యని ఏ తప్పు చేయలేదు, దయచేసి తనని వదిలిపెట్టండి, తను అలాంటిది కాదు అని దర్శన్ అయితే సంతోష్ని వేడుకుంటూ ఉంటాడు. కానీ సంతోష్ అయితే ఏమీ వినిపించుకోడు. బావగారు దయచేసి శరణ్యని విడిపించండి అని అంటే, ఏ బావగారేంటి బావగారు, నా తమ్ముణ్ణి చంపిన మీలాంటి కుటుంబంతో నాకు ఎటువంటి సంబంధం లేదు, గెట్ లాస్ట్ ఫర్ here అని అయితే సంతోష్ అయితే తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడు శరణ్య లాకప్లో నుండి అలా చూస్తూ ఉంటుంది. ఇక దర్శన్ అయితే, శరణ్య చెప్పు శరణ్య, నువ్వు ఈ హత్య చేయలేదని, నువ్వు ఏదో నిజం దాస్తున్నావు, నువ్వు అలాంటి దానివి కాదు, నీ గురించి నువ్వు ఎలాంటి దానివో నాకు తెలియదా అని దర్శన్ అయితే అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఏడుస్తూ శరణ్య అంటూ ఉంటుంది, ఏవండి మహేష్ని చంపింది నేనేనండి అని అయితే చెప్తుంది. ఇక ఆ మాటలు వినగానే దర్శన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటే మహేష్ అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు దర్శన్ అంటూ ఉంటాడు, నువ్వు ఏదో కారణంతో ఈ నిందను నీ నెత్తి మీద వేసుకుంటున్నావు కదా, నువ్వు చెప్పేది అంతా నిజమేనని, నిజం చెప్తానని నా మీద ఒట్టేసి అసలు ఏం జరిగిందో చెప్పు అని దర్శన్ అయితే శరణ్య చేతిని తన నెత్తి మీద పెట్టుకుంటాడు. మరి ఇప్పటికైనా జరిగిన నిజం దర్శన్కి చెప్తుందా లేదా దాచేస్తుందా? ఇప్పుడు శరణ్యకి జైలు శిక్ష పడనుందా? అసలు కథ ఎటువైపు మలుపు తిరగనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.